వల అయితే కుడతా ఉన్నాడు, కూర్పులు అయితే వేస్తున్నాడు. చూడండి ఎట్ట కుడుతున్నాడు. అయితే నిన్నైతే పూసలు అయితే కట్టేసాము. పూసలు కట్టేసి కాలు తాడు కూడా వేసేసాము అనమాట. మొత్తం నిన్నంతా ఈ పని మీదే ఉన్నాము. చూడండి ఈ తాడంతా గూసేసాము. పూసలు కట్టడం పూర్తి అయిపోయింది. అంటే ఇప్పుడంటే కూర్పులు అయితే వేస్తున్నాడు అనమాట వాళ్ళకి. ఇట్లాగుంది కదా, ఇదైతే ఇట్లాగా కూర్పులు అయితే వేసేస్తున్నాడు. మొత్తం అయిపోయింది వల ఏమోను కట్టడం పూర్తి అయిపోయింది. ఇంకా ఇక్కడైతే ఉంగరం అయితే వేయాలి. కట్టుకుంటూ వచ్చేసి ఇవన్నీ కూర్పులన్నీ వేసేస్తే తర్వాత లోదాళ్ళు అయితే కట్టాలన్నమాట. ఇంకా పని ఉంది వాళ్ళకైతేను. కూర్పులు అయితే కడతా ఉన్నాడు. ఇక్కడ అంతా కూర్పులు అయితే వేసేసాడు. మొత్తం కూర్పు అనమాట. ఇదో పచ్చ తాడు ఉంది కదా, ఆ తాడైతే కూర్పు వేసుకుంటూ వచ్చేసాడు. ఇంకా నా ఐదు కూర్పులు దాకుండా అవన్నీ కుట్టేస్తే తర్వాత ఈ పూసలన్నీ సరిసేసేసుకొని తర్వాత లోదాళ్ళు కట్టాలన్నమాట. వీటికైతే కూర్పు అయితే వేస్తా ఉన్నాడు. నిన్న టాంచి ఈ పనేనమాట. నిన్నైతే రెండు కూర్పులు అయితే వేసాడు. ఇప్పుడైతే కొరవ పూర్తి చేస్తా ఉన్నాడు. బాగా ఊస కన్నులో దూర్చుకొని అలాగైతే కూర్పు అయితే వేసుకోవాలి. కామ్గా కొడతా అన్నాడు వాళ్ళైతే, మాటలు లేవు, వల కొడతా అన్నాడు. కూర్పులు అయితే అన్నీ అయిపోయినాయి. వలకైతేను పూసలు కూడా అయిపోయినాయి. ఇంకా పని అయితే ఉంది, లోదాళ్ళు అయితే కట్టాలి. అవి అయితే రేపైతే పూర్తి అవుతాయి. ఈ రోజుకి కూర్పులు వేసింది ఇదైతే చూపించాము. ఇదేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ ఉన్న కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, బాయ్.